60,000కే second hand Pulsar bike. Second హ్యాండ్లో మంచి క్వాలిటీ బైక్ కొనాలనుకుంటున్నారా? అయితే లక్కీ బైక్ జోన్లో తక్కువ ప్రైస్లో మంచి బైక్స్ ఉన్నాయని షాప్ నిర్వాహకులు మహమ్మద్ ఇబ్రహీం చెప్తున్నారు. నిజామాబాద్ జిల్లా కేంద్రంలోని తిరుమల టాకీస్ చౌరస్తా వద్ద లక్కీ బైక్ జోన్ ఉంది. 14 సంవత్సరాలుగా లక్కీ బైక్ జోన్ ద్వారా సెకండ్ హ్యాండ్ బైక్ సేల్ చేస్తున్నారు. సెకండ్ హ్యాండ్లో బైక్ కొనాలనుకుంటే మా వద్ద తక్కువ ధరలో లభిస్తాయని షాప్ నిర్వాహకులు మహమ్మద్ ఇబ్రహీం లోకల్ 18తో తెలిపారు.
My name is Mohammed Ibrahim. ये मॉडल 21 मॉडल का है, Pulsar 125 CC. New लेने गए तो ये 1,12,000 का है, अपने पास 60,000 का है ये। This vehicle 125 Pulsar CC 125 Pulsar bike capacity 125 CC, mag wheel, alloy wheels and digital ABS system.
14 సంవత్సరాలుగా మా వద్ద బైక్ కొన్న ఏ ఒక్కరు కూడా కంప్లైంట్ చేయలేదు. 2021 మోడల్ Pulsar bike showroom ధర 1,12,000 ఉంది. కానీ మా వద్ద సెకండ్ హ్యాండ్లో 60,000 రూపాయలకే ఇస్తున్నామని తెలిపారు. Bike alloy wheels, digital meter, disc brake, single owner బండి ఉంది. ఎలాంటి డ్యామేజ్ లేకుండా షోరూమ్ బండిలాగే ఉందన్నారు. బైక్ తీసుకునే ముందే బైక్కు సంబంధించిన అన్ని డాక్యుమెంట్లను క్షుణ్ణంగా పరిశీలిస్తామన్నారు. మా వద్ద బైక్ తీసుకున్న ప్రతి ఒక్కరూ సంతృప్తిగా ఉన్నారని గర్వంగా చెప్తున్నారు.
మా దగ్గర ఏ బండి పేపర్లు జెన్యున్ ఉంటాయి. మళ్ళీ నేమ్ ట్రాన్స్ఫర్ చేసేదాకా బండి పేపర్లు చేతికి ఇయ్యము. సెకండ్ ఓనర్కి కంపల్సరీ నేమ్ ట్రాన్స్ఫర్ చేసేస్తాం. మాది షాప్ వచ్చేసి 14 years old, Tirumala talkies new branch, Nataraj talkies దగ్గర 4 ఇయర్స్ ఓల్డ్ ఉంది.